నేత కందుల దుర్గేష్ పై ఎంపీ భరత్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు కందుల దుర్గేష్ వైసీపీలో ఉండుంటే ఎమ్మెల్యే మంత్రి అయ్యేవారన్నారు దుర్గేష్ లాంటి మంచి వాళ్ళు వైసీపీలోకి వస్తారంటే ఆహ్వానిస్తామని కూడా అన్నారు భరత్ ఐదేళ్లు ఇంటింటికి తిరిగి కష్టపడ్డాక టికెట్ రాకపోతే ఎవరికైనా బాధ ఉంటుందన్నారు పవన్ రాజకీయం జనసేన కార్యకర్తలకి కూడా అర్థం కావడం లేదు అన్నారు రైట్ పర్సన్ ఇన్ ద రాంగ్ పార్టీ అని నేను భావిస్తూ ఉన్నా ఇప్పుడు దుర్గేష్ గారు గతంలో వైఎస్ఆర్ కుటుంబంతో చాలా అత్యంత సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయి వాళ్ళు దుర్గేష్ గారు నిజంగానే కనుక మా పార్టీలో లాస్ట్ టైం ఉండి ఉంటే ఆయన ఎమ్మెల్యే అయ్యేవాడు బహుశా మంత్రి కూడా అయ్యేవాడేమో మరి అంత స్థాయి ఉన్న వ్యక్తే నేను ఇందాట చెప్పినట్టు రైట్ పర్సన్ ఇన్ ద రాంగ్ పార్టీ దుర్గేష్ గారు కూడా నిజంగా మంచి వ్యక్తులు ఇవాళ సంక్షేమం అందించే పార్టీల్లో ఉంటే ఇంకా రా ఇంకా మంచి చేయడానికి ప్రజలకి మంచి చేయడానికి ఆ నియోజకవర్గాలు మంచి చేయడానికి ఉపయోగపడతారు కంపల్సరీ ఆహ్వానిస్తాం అది కూడా అంటే నా లెవెల్లో నేను మాట్లాడేది కాదు మా గౌరవ ముఖ్యమంత్రి గారు వారు డెసిషన్స్ తీసుకుంటారు నిజంగా మంచి వ్యక్తులు పార్టీలోకి వస్తే ఏ పార్టీ మట్టికి ఎందుకు వదులుకుంటుందండి పాపం ఐదు సంవత్సరాల నుంచి జెండా మోసుకుని వీధి వీధి పేట తిరిగాడు మరి అలాంటి వాళ్ళని టికెట్లు ఇవ్వకపోతే కొంత మరి వాళ్ళ కార్యకర్తల్లో కూడా నిరుత్సాహం